సో మరి క్వార్ట్స్ అక్రమ తవ్వకాల విషయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారి పేరైతే వినిపిస్తుందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో ఇదంతా కూడా తన అనుచ అనుచరుల ద్వారా చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి అక్రమ మైనింగ్ కానివ్వండి, లేకపోతే క్వార్ట్స్ అక్రమ తవ్వకాల విషయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారి పేరైతే వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇదంతా కూడా ఆయన తన అనుచరుల ద్వారా చేశారంటూ కూడా చెప్తున్నారు. అండ్ దాని ద్వారా వందల కోట్ల లావాదేవీలు కూడా జరిపినట్టయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం?
అంటే చూసారా అసలు ఏంటిది, మీరు ఏది ముట్టుకుంటే అది అవినీతి, ఏది ముట్టుకుంటే అది ఒక కుంభకోణం. అంటే అనిల్ కుమార్ యాదవ్ మనం ఇంతకాలం చాలా ఇదిగా అనుకున్నాం కదా, అసలు ఎట్లా రెచ్చిపోయాడండి మీకు గుర్తుందా? ఎన్నికల ముందు రెచ్చిపోవటమే కాదు, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను చంద్రబాబు నాయుడు వాళ్ళు గెలిస్తే అన్నాడు ఆయన. మరి తప్పుకున్నాడా? తప్పుకోలేదుగా. అసలు మీరు నమ్మలేని నిజాలు ఏంటంటే ఈ క్వార్జీ తవ్వకాలు ఎలా జరిగాయని మీరు చూసారంటే, వీళ్ళు మొత్తం అంటే ప్రభుత్వ అధీనంలో ఉండి లీజుల్లో ఉండే ఈ క్వార్జులు ఏవైతే ఉన్నాయో గనులు, వాటి యజమానులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి టన్నుకి పదివేలు వీళ్ళకి ఇవ్వాలి బలవంతంగా ఆ టైంలో.
ఓకే.
అంతేకాకుండా ఏవైతే ఇప్పుడు మీకు లీజ్ అయిపోయిన గనులు ఉంటాయి కదా, అక్కడ అక్రమంగా తవ్వేసుకునే వాళ్ళు ఆ తవ్విన దాన్ని ఏం చేశారు, మెడ్రాస్కి పంపించి దాన్ని ఆ డబ్బుని హవాలా రూపంలో పంపించుకుని వైట్ చేసుకుని వైట్ తీసుకొచ్చారు. దీంట్లో నిన్నను ఇతను ఎవరు, ఈ అనిల్ కుమార్ యాదవ్ అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే అతను మొత్తం చెప్పాడు. ఏం చెప్పాడు, నెలకి నలభై కోట్లు ఎవరికి తాడేపల్లికి ఇవ్వాలి, తాడేపల్లికి పంపించాలి కంపల్సరీ. అప్పుడే అందుకే మొత్తం క్వార్జీ వ్యవహారాలన్నీ అంటే క్వార్జీ లీజులన్నీ కూడా అనిల్ కుమార్ యాదవ్కి అప్పచెప్పారు. అయితే అనిల్ కుమార్ యాదవ్ ఏం చేశాడు, అతి తెలివిగా ఆ మొత్తం లావాదేవీలు తన పేరున చేసుకోవాలా, తన అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి పేరున చేసి, ఇప్పుడు ఈ శ్రీకాంత్ రెడ్డి అని ఎవరైతే ఉన్నారో ఇతని అనుచరుడు, ఇతను చాలా సాధారణ కుటుంబం అవుతుంది, కానీ ఇతని ఇతని అకౌంట్లో ఇతని కుటుంబ అకౌంట్లో వందల కోట్ల లావాదేవీలు జరిగాయి. ఎట్లా జరుగుతాయి అంటే నేను చాలా తెలివిగా చేశాను అనుకున్నాడు. ఇవన్నీ కూడా మళ్ళీ ఏం చేశారు, అక్కడి నుంచి వీళ్ళ అకౌంట్స్కి వచ్చాయి.
ఓకే.
కొన్ని వైట్ అయి వచ్చాయి, కొన్ని డైరెక్ట్ వచ్చాయి, అలా రకరకాల మార్గాల్లో వీళ్ళకి వచ్చాక దీన్ని వీళ్ళు తాడేపల్లికి పంపించడం, మిగతా పనులు చేసుకోవడం చేశారు. అయితే సైదాబాద్ అని ఒక ప్లేస్లో ఇతను ఇంకొక అనుచరుడి అకౌంట్లో పదిహేడు కోట్లు లావాదేవీలు కనిపించాయి.
ఓకే.
అదే కాకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి, మీకు కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు చెప్తే అదేంటి మేడం వాళ్ళిద్దరికి పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది కదా అనిల్ కుమార్ యాదవ్కి కాకానికి అంటే ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు, అదేంటి వాళ్ళిద్దరు ఉప్పు నిప్పు కదా, మరి కలిసి ఎట్లా క్వార్జ్ వ్యాపారం చేశారు? ఇద్దరు కలిసి వ్యాపారం చేశారు. ఈ వ్యాపారం చేయడంలో వీళ్ళకి అభయహస్తం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు మీరు క్వార్జ్ వ్యాపారాలు చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. అయితే ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు, అదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ అనిల్ కుమార్ యాదవ్ చేతికి మట్టి అంటకుండా తనకి అనుచరుల ద్వారా మొత్తం అంతా కూడా ఈ దందా అంతా నడిపాడు. తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్లు అంతా కూడా సేకరిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఈ సైదాపురంలో అక్కడ ఉంటారు కదా ఈ గనుల యజమానులు, అంతకుముందు పాత యజమానులు, వాళ్ళందరూ మొత్తం బ్యాంక్ స్టేట్మెంట్స్ అంతా పోలీసులకు ఇచ్చారు. ఈ రకంగా చేశాడు అక్రమంగా అని. మరి వాళ్ళకి బాధ ఉంటుంది కదండి. ఆ తర్వాత ఇంకా ఏం చేశారంటే ఆ ఖాతాల నుంచి వైసీపీ పెద్దల అకౌంట్లకి ఎక్కడి నుంచి ఎలా వెళ్ళింది అనేది కూడా ఆరా తీస్తున్నారు.
ఓకే.
తర్వాత నగదు లావాదేవీల్లో తాడేపల్లి ప్యాలెస్ కూడా లింకు, అది సహజం, అది లేకపోతే మనం ఆశ్చర్యపోవాలి. తర్వాత అనిల్పై క్వార్ట్జ్తో పాటు మనీ లాండరింగ్ కేసు కూడా పెట్టారు.
ఓకే.
తర్వాత విదేశాలకు పారిపోయిన అనిల్ ముఖ్య అనుచరుడు నిన్నను పోలీసులు అరెస్ట్ చేసేలోపు ఎయిర్పోర్ట్కి వెళ్ళి అతని అనుచరుడు ఫారిన్కి వెళ్ళిపోయాడు నిన్న.
సో మేడం, మరి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటు అక్రమ మైనింగ్ కానివ్వండి, లేకపోతే పేదవాళ్ళు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేకపోతే మహిళల్ని కానివ్వండి, ఎవరిని కూడా వదలలేదని చెప్పొచ్చు. అలాంటిది అంటే మొన్న చూసుకుంటే కూడా గోల్డ్ మైనింగ్ కేసులో గాలి జనార్దన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. అంటే ఒక సుంకాలమ్మ దేవాలయాన్ని మొత్తం తవ్వి పడేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం వీళ్ళ పరిపాలన?
ఏం మరి దేవుడు వీళ్ళకి ఎట్లా సహకరిస్తున్నాడు మనకు అర్థం కావట్లేదండి. అసలు ఈ ఆలోచన ఎలా వస్తుంది ఇలా తవ్వి దోచేసుకోవాలని? అసలు ఇది ఎలాగా మనకి ఆలోచనకే సాధ్యం కాదు కదా. వీళ్ళు ఇంత ధైర్యంగా చేసేసి, అంటే వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఆ ముప్పై సంవత్సరాలు అనేది మైండ్లో పడిపోయిందండి. జగన్మోహన్ రెడ్డి ముప్పై సంవత్సరాలు మైండ్లో పెట్టేసరికి అయ్యా ముప్పై సంవత్సరాలు మనం ఏం దొరుకుతాము, ఈలోగా మనం ఫారిన్ వెళ్ళి సెటిల్ అయిపోవచ్చు, ప్లస్ అప్పటికి ఎవరు రాజు ఎవరు మంత్రి, ముప్పై ఏళ్ళు అంటే జస్ట్ ఇమాజిన్. ఇప్పుడు ఇంకా ఇరవై నాలుగు అండి వాళ్ళు, అంటే ఇరవై నాలుగులోపు ఈ దందాలన్నీ చేశారు. ఇరవై నాలుగు నుంచి ముప్పై ఏళ్ళు అంటే మీకు యాభై నాలుగు రెండు వేల యాభై నాలుగు వస్తుంది. రెండు వేల యాభై నాలుగుకి ఎంతమంది బతుకుంటారు, ఎంతమంది చచ్చిపోతారు? ఈలోగా హ్యాపీగా వాళ్ళు అన్ని రకాలుగా అనుభవించేసి అనుకున్నారు. కానీ విధి చాలా బలీయమైంది అంటారు కదా, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకి అర్థమైంది మన ఈ జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకుంటే మనం చెప్పకూడదు తినాలని. వాళ్ళు చాలా తెలివిగా పాపం ఆ పదకొండు సీట్లు ఇవ్వకుండా ఉండుంటే ఇంకా బాగుండేది. ఆ ఒక్క తప్పు చేశారు ప్రజలు. ఆ పదకొండు ఇవ్వకుండా ఉండుంటే జగన్మోహన్ రెడ్డిని చక్కగా అసలు ఈ చవతలు పాడేసి ఉండాలి వాళ్ళు.
మేడం మరి ఇంకొకటి, ఎవరైతే కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారో ఆవిడ మీద మన ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ నేత కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి కూడా యాదవ్ గారికి కూడా లైక్ నోటీసులు ఇచ్చారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏంటి మేడం వైసీపీ నేతల్లో అంటే దీ మహిళల వెనకాల ఆరోపణలు చేయడానికి కూడా వీళ్ళ వెనకాల హస్తం ఉందా? అండ్ అలాగే వైసీపీ నేతలైన రోజా గారు కానివ్వండి, శ్యామలా గారు కానివ్వండి, ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఇప్పటిదాకా?
ఆవిడ రియాక్ట్ అయింది కదా మొన్న ఆవిడ విషయంలో. ఆవిడ బోరు నేర్చి రోజా గారు పెద్ద సీన్ క్రియేట్ చేసి ఒక రోజు ఏడుస్తుంది, ఓ రోజు గెంతుతుంది, ఓ రోజు నవ్వుతుంది, ఆ మళ్ళా రెచ్చిపోతుంది. అందుకని రోజా డ్రామాలు ఎవరు నమ్మక్కర్లేదు. ఇంకొకటి మీరు అన్నట్టుగా ఇవాళ అనిల్ కుమార్ యాదవ్కి ప్రశాంత్ రెడ్డి గారి విషయంలో నోటీస్ అందింది. ఎందుకు అందింది? ఆయన కూడా తప్పు మాట్లాడాట ప్రశాంత్ రెడ్డి గారి గురించి. అంటే వాళ్ళందరూ అంటే నెల్లూరుకి సంబంధించిన వాళ్ళని చూసారా మీరు, మన జిల్లాకి సంబంధించిన వాళ్ళని మనం గౌరవించుకోవాలన్న కనీస జ్ఞానం లేని వాళ్ళు, ఒక మహిళకి రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు ఇవాళ వీళ్ళందరూ కూడా మంత్రులుగా పనిచేశారు. ఇంకోటి మీ కింద కాకాని గురించి మాట్లాడుకున్నప్పుడు అసలు ఫస్ట్ కాకానికి మంత్రి పదవి రాకుండా చేశాడు అనిల్ కుమార్ యాదవ్ అని కాకాని కక్ష కట్టాట. అందుకే కాకాని ఉన్నంతకాలం సర్వేపల్లికి అడుగు పెట్టలేకపోయాడు అనిల్ కుమార్. కానీ మళ్ళా రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళా ఈయన మంత్రి అయ్యాడు కాకాని. అప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి మంత్రి పదవి పోయింది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒకే జిల్లాకు చెందిన వాళ్ళు, లేదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా కూడా వీళ్ళందరూ ఏ రకంగా ఉంటారు, ఒకే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు అవ్వచ్చు, లేదు ఒక జిల్లా వాసులు అవ్వచ్చు, అయినా కూడా ఇంత ఇంత కక్షలు ఏంటండి మనకు అర్థం కాదు. వీళ్ళు మనుషులు, సాటి మనిషిని గౌరవించకుండా నాకు పదవి ముఖ్యం, నాకు డబ్బు ముఖ్యం, నాకు రాజకీయం ముఖ్యం అనుకుంటే ఎట్లా? ఇలాగే అవుతుంది. ఆఖరికి ఎందుకు కాకుండా పోతారు. ఇవాళ వైసీపీ పార్టీ మనుగడకే ఒక ప్రశ్న తలెత్తుతోంది, ఉంటుందా ఉండదా అని. కాబట్టి దీనికి అంతటికీ జగన్మోహన్ రెడ్డే కారణం అండి. ఆయనే ఆద్యుడు, ఆయనే సూత్రధారుడు, ఆయనే ఇప్పుడు పాత్రధారుడు. ఆయన వల్ల వీళ్ళందరూ కూడా గిలగిలా కొట్టుకుంటున్నారు. కొట్టుకొని తప్పు చేస్తే తప్పదు కదా శిక్ష.
Okay madam, thank you.
Thank you.